హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు మూడు వేల ఐదు వందల రూపాయల కలర్ డాప్లర్ టెస్ట్ అవిస్ హాస్పిటల్స్ లో ఉచితంగా పొందండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఇంట్లో దేవుని మందిరంలో మనం శ్రీచక్రం పెట్టుకోవచ్చా?
శ్రీచక్రం అంటే రెండు రకాలుగా ఉంటాయి జయ. సాధారణంగా చిన్న రేకు మీద, నువ్వు అదే అడుగుతుంటావు ఎప్పుడు, రాగి రేకు మీద శ్రీచక్రాన్ని చక్కగా ఇట్లా చిత్రీకరించింది గీతలతో చేస్తారు.
అవునవును. అవును.
దీన్ని భూప్రస్తారం అంటారు. ఇట్లా పరుచుకుని ఉన్నట్టు ఉంటుంది. అది అందులో ఉండే చక్రాలు కోణాలు అన్నీ కూడా ఇలా ప పరుచుకుని నేల మీద పెట్టుకునేలాగా. మేరు ప్రస్తారం అని ఉంటుంది, ఇట్లా పొడుగ్గా. శ్రీచక్రంలో ఏముంటాయి, త్రికోణాలు షడ్భుజాలు వెరైటీగా ఉంటుంది, డిఫరెంట్గా. ఇన్ని కోణాలు, షట్కోణాలు ఉండాలి, తర్వాత ఇన్ని త్రిశూలాలు ఉండాలి, ఇవన్నీ లెక్క. ఆ లెక్క ప్రకారం ఇట్లా పైకి చేస్తారు కోణంగా. మేరు ప్రస్తారం అంటారు దీన్ని. పైకి ఉండేది దేవాలయాల్లో బాగా కనపడుతుంది మనకి, ఇట్లా మేరు ప్రస్తారం కనిపిస్తుంది. ఈ రేకుల మీద గీసేవి ఇళ్లలో ఎవరైనా ఇస్తుంటారు, గురూజీలు ఇస్తారు, మనమే శ్రీచక్రం పెట్టుకుంటే మంచిదని తెచ్చుకుంటాం. ఏ పూజ చేయకుండా నువ్వు షోకేస్లో పెడితే దానివల్ల ఏం ఉపయోగం లేదు.
శ్రీచక్రం ఉన్నప్పుడు ప్రత్యేకమైన పూజా విధానం పాటించాలా?
ఖచ్చితంగా ఉంది, దానికి నియమం కావాలి. ఆ నియమాలు చాలా ఉన్నాయి. కొందరి ఇళ్లల్లో అసలు పూజా విధానాలు ఏమీ ఉండవు. ఒక్కొక్కళ్ళకి ఆసక్తిగా ఉంటుంది, దైవ సంబంధమైన వ్యవహారం చేసేద్దామనిపించేస్తుంది. ఫోటోలు తెచ్చుకుంటారు, దేవతా విగ్రహాలు తెచ్చుకుంటారు. వాళ్ళు ఎవరింట్లోనో శ్రీచక్రం ఏరుంది, చాలా మంచిది, మనం కూడా చేద్దాం, వాళ్ళంతా చేసుకుంటున్నారు, మనం ఎందుకు చేసుకోకూడదు ఇలాంటి భావావేశానికి లోనవుతారు, తెచ్చుకుంటారు.
అనుకుంటాం.
ఈ శ్రీచక్రం అలాంటిది అండి. ఏంటంటే ఇది ఒక శక్తి స్వరూపం. సరిగ్గా చేయకపోతే మంచిది కాదు, చేస్తే మంచిది. చేయకపోతే ఏమవుతుంది అంటే, ఏమీ అవనప్పుడు నువ్వు ఎందుకు తెచ్చావు, ఏదో బాగా అవుతుందని కదా తెచ్చాం మనం, అత్యద్భుతమైన ఫలితం లభిస్తుందని తెచ్చుకున్నాం.
<laughs> అవును,
సరిగ్గా చేయకపోతే ఇది నెత్తణుస్తుందేమోనని కూడా నువ్వు నమ్మాలి కదా, నమ్మాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
ఎబ్బే అలాంటివి ఏం అవ్వవు, ఏం జరగదు అనడానికి వీల్లేదు. అది నమ్మి తెచ్చినప్పుడు ఇది కూడా మనం నమ్మాల్సిందే.
అవును అవును, అది నమ్ముతాం కానీ దీన్ని నమ్మం రమగారు.
ఇప్పుడు ఆ నమ్మ విచిత్రంగా అలా ఎలాగ పాయింట్ చెప్పు.
అవును కదా,
ఉంది అంటే ఉన్నట్టు, లేదు అంటే లేనట్టే కదా. లేదు అంటే లేదు, ఉందంటే అన్నీ ఉన్నాయి.
అది పగలు రాత్రి
నువ్వనుకున్నది ఉంటుంది, మేమనుకున్నది ఉంటుంది,
అంతే కదా రమ్మగారు. పగలు పగలున్నప్పుడు రాత్రి ఉంది, రాత్రి ఉంటే పగలుంటుంది.
ఉంటుంది కదా, అంతే. అయితే ఈ శ్రీచక్రానికి ఏంటంటే సరిగ్గా సాంగంగా పూజ చేసుకుంటే విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది శ్రీచక్రార్చన. అమ్మవారి స్వరూపం.
కాదు రమ్మగారు, కొన్ని కుటుంబాల్లోనే ఉండాలి అలాంటి నియమం ఏమన్నా ఉందా?
కొన్ని కుటుంబాలే అన్న నియమం లేదు చేయాలి, ఎవరైనా చెయ్యొచ్చు. నియమం అందరికీ ఒకటే, ఆ కుటుంబానికైనా ఈ కుటుంబానికైనా నియమం ఒకటే. దానికి సుస్నాతులుగా ప్రతి వాళ్ళు స్నానాలు చేసి ఉండాలి, ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి, పూజా మందిరం పవిత్రంగా ఉండాలి, తర్వాత ఇంట్లో మైలలు అవి ఇవి కలుపుకోకూడదు, అన్న నివేదన నివేదన సరిగ్గా ఉండాలి, మంత్రంతో అర్చన చేయాలి.
ఎలా పడితే అలా చేయకూడదు. నీకు శుభ్రత ముఖ్యమే కానీ పూజ ముఖ్యం కాదు లాంటి భావాలకు వెళ్ళకూడదు. పూజ మంత్రపూతమైన అర్చన చాలా ఫలితాన్ని ఇస్తుంది. మనకు అవకాశం ఉండి నిత్యం ఒక అర్చకుడు వచ్చి మన ఇంట్లో అర్చన చేసి మన ఇంట్లో మడి మైలా విధానాలు సరి అయిన పద్ధతిలో దానికి ఏం చెప్పారో అది నేను చెప్పను, నేను చెప్పటల్లా, శ్రీచక్ర విధానానికి ఏం చేయాలని పెద్దలు చెప్తారో అవి పురోహితుడిని అను కనుక్కుని, ఒక పురోహితుడిని ఒక అర్చక స్వామిని కనుక్కుని ఏం చేయాలి ఎలా చేయాలి అని కనుక్కుని ఆ రకంగా మీరు పాటించగలిగితే చక్కని ఫలితం ఇస్తుంది శ్రీచక్రార్చన.
ఉంటే అవి పాటించితే
అంటే శ్రీచక్రము అంటే ప్రపంచ శక్తి. అది ప్రపంచంలో ఉండే పాజిటివ్ ఎనర్జీ అంతా ఒక చోట ఇట్లా పోగు చేసి పెట్టినట్టు. దాన్ని పూజించడం మన అదృష్టం. జాగ్రత్తగా చేయాలి. నాకు ఇవాళ కుదిరింది చేస్తా, రేపొద్దున మానేస్తా అనకూడదు. నియమ పాలన చాలా అవసరం. దానికి నియమాలు పాటించాలి. అన్న నివేదన తప్పకుండా చేయాలి. మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఆకలితోటి వెళ్ళిపోకూడదు. కుంకుమార్చన అవి బాగా వాళ్ళంత కుంకుమతో అర్చన చేస్తే బాగా అన్నదానం చేయాలి. అందుకని సాధారణంగా శ్రీచక్రాలు ఇళ్లలో పెట్టుకోవద్దు అని చెప్తారు. ఇంట్లో ఆనుచానంగా వస్తాయి, పెద్దల నుంచి వచ్చేస్తూ మన ఇంట్లో ఉంటాయి అనుకో, చేస్తాం. ఎవరినో అనుసరించి నువ్వు వాళ్ళు ఎవరో చేస్తున్నారని చూసి దానివల్లే వాళ్ళు బాగున్నారని భావించి తెచ్చుకుంటే నువ్వు ఆ నియమం పాటించు, నీకు బాగానే ఉంటుంది. పద్ధతులన్నీ మా ఇంట్లోవి మా ఇంట్లోవేనండి, ఈ పూజ మాత్రం వాళ్ళెవరిదో నేను తెచ్చుకుంటాను అనకూడదు. నువ్వు ఎవరిని చూసి ఈ పూజ పాటించాలని పెట్టుకున్నావో వాళ్ళలాగానే నీ జీవిత విధానాన్ని మార్చేసుకోవాలి, అంతే కదా.
అంతేకా మరి,
ఇప్పుడు అలాంటి జీవన విధానం ఉంటేనే ఇది సరిగ్గా కుదురుతుంది. ఇది ఒక పవర్ బ్యాంక్, ఒక పవర్ హౌస్ శ్రీచక్రం అంటే. దాంతో అంటుముట్టు సరసాలు ఆడకూడదు, జాగ్రత్తగా చేయాలి. ఎంత భక్తి శ్రద్ధ నియమపాలన చేస్తావో అంతే ఫలితాన్ని అది నీకు ఇస్తుంది. మనం ఒక్కళ్ళం కాదు చేయాలి, మనతో పాటు ఉండే అంత సమూహం అందరూ ప్రభావితం అవుతారు దానివల్ల. ఒక పెద్ద జ్వాల అది, చుట్టూతా చాలా దూరం దాని వెచ్చదనం వస్తుంది, దాని ఎనర్జీ వస్తుంది. అంత ఎనర్జీ అందులోంచి పుట్టేలాగా చేయాలంటే అంత చక్కని పూజ, అంత మంచి నియమావళితో కలిగినటువంటి జీవిత విధానం మనకి ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
అలవర్చుకుంటే
చాలా మంచిది శ్రీచక్రార్చన. ఒకవేళ మనం పూజ అది చేయలేమండి, తెచ్చి షోకేస్లో పెట్టుకుంటాను అంటే కనుక షోకేస్లో పెట్టుకున్నది మిగిలిన ఫోటో లాగానే, దానివల్ల ఏ ఫలితము లభించదు. దాని శక్తి బలోపేతం చేయాలంటే అందులో నుంచి పవర్ బయటికి రావాలంటే అర్చన ముఖ్యం.
ఖచ్చితంగా.
మనకి శక్తి ఉండి అవకాశం ఉండి అన్నీ చేయగలిగితే ఒక పురోహితుడిని నియమించుకుని రోజు వచ్చి అర్చన చేసేలాగా ఏర్పాటు చేసుకోండి, బెస్ట్.
నియమం వాళ్ళు చెప్తారు మీకు, ఈ నియమాలు పాటించాలమ్మా అని, వాళ్ళు చెప్పినట్టుగా పాటించుకోండి. మీకు మీ శక్తిని బట్టి ఇది. అంత శక్తి లేదు, నువ్వే నియమపాలన చేయగలవు, పెట్టుకో. నీకు చెయ్యాలనుంది నియమం పాటించలేవు అయితే పెట్టుకోవద్దు. చిన్నది తీసుకో, చిన్న నియమం పెట్టుకో, సాధారణ పూజ చేసుకో, ప్రతిమను పెట్టుకో, ఏదైనా ఫోటో పెట్టుకుని పూజ చేసుకో, అది ఓకే.
అది
పెద్ద వాటికి వెళ్ళేటప్పుడు దానికి తగినట్టుగా మనం ఏర్పాటు చేసుకోవాలి. చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. శ్రీచక్రార్చన అమోఘమైన అర్చన, నవావరణ పూజ అని చేస్తారు. పౌర్ణములకి చేసే విధాన పూజ కూడా చాలా ఫలితాన్ని ఇస్తుంది. దానికి చాలా పెద్ద పెద్ద పూజలు ఉంటాయి, దాని విధానం చాలా పెద్దది, మంత్రంతో చేయాలి దాన్ని. మనకి రానప్పుడు పెద్దవి పెట్టుకోకూడదు కదా.
అది
వచ్చా చేతొస్తే లక్షణంగా చేసుకోండి.
పెట్టుకోవచ్చు,
ఇది మన ఇంట్లో లేకపోయినా కూడా సాధన చేయగలిగే వాళ్ళు పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
ఆనవాయితీ లేకున్నా కూడా పెట్టుకోవచ్చు అంటారు.
చెయ్యి విధానం, నువ్వు చేయవలసిన విధానాన్ని పాటించాలి. నువ్వు ఏ గురువు గారినైనా అడిగి, మనం ఏ గురువుని పాటిస్తున్నామో, మన పురోహితులు మనకే ఓ గురువు గారు ఉంటారు, వాళ్ళని అడిగి అయ్యా తెచ్చుకోవాలని ఉంది అంటే వాళ్ళు చెప్పిన విధానం ఏది ఉందో, మీ గురువు ఏది బోధిస్తే అదే విధానం. ఇప్పుడు నేను ఎంతసేపు చెప్పా, మీ గురువుగారు అదంతా ఏం అక్కర్లేదమ్మా, ఒకటిగా పెట్టుకుని పూజ చేసుకో ఏం కాదు అన్నారనుకో, చేసుకోండి,
గురువునే ఫాలో అవ్వాలంటారు రమ్మగారు.
ఫాలో అవ్వండి. అప్పుడు ఏదైనా నీ నీ వల్ల దోషం జరిగితే అది గురువుగారిదే, మనది కాదు.
ఓహో,
గురువు చెప్తారు సులభమైన విధానం, వారు ఏదైనా బోధించగలిగితే లక్షణంగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఏదైనా జయ, మనం దేవుణ్ణి ఎలా పిలిచినా వస్తాడు. నువ్వు మామూలుగా పిలుస్తావు, కన్నయ్య ఎక్కడున్నావురా నాయనా అంటావు, అప్పుడు వస్తాడు.
అవును,
కృష్ణ పరంధామ పరమ పద్మభూషణ అని పిలుచు పిలు, అప్పుడు వస్తాడు, అప్పుడు వస్తాడు.
అప్పుడు కూడా వస్తారు.
నీకు కృష్ణ పరంధామ అంటం రాదు, నీకు కన్నయ్య అంటమే వచ్చు. నువ్వు పరంధామ అంటని ట్రై చేయకు, ఇదే చేసుకో.
భావం ముఖ్యం కదా.
నీ లోభావం, నీ లోపల భావంతో నీ శక్తి ఎంత ఉందో అంతే పిలువు.
అదే
ఆయన ఎవరో విష్ణు సహస్రనామం చెప్పాడని ఈ కన్నయ్య పదం మాత్రమే పలకగలిగిన వాడివి నువ్వు, అక్కడికి వెళ్ళకు, అలా వెళ్ళొద్దు.
అదే
నీకు భగవత్ సాక్షాత్కారం, భగవంతుడు అతను నీకు సహాయం చేయాలి, నీ ఇబ్బంది సిబ్బందులో భగవత్ శక్తి నీకు తోడుగా కావాలంటే నీ ఆర్తితోటి, నీ ప్రీతితోటి నువ్వు భగవంతుణ్ణి ఎంత పిలవగలవో అంతతోటి, దాంట్లో ఇమిటేషన్ వద్దు అసలు, అందులోకి వెళ్ళకూడదు.
మన శక్తి మేర మాత్రమే వెళ్ళమంటున్నారు.
బా మన శక్తిని బట్టి, నువ్వు భగవంతుడితో నువ్వు ఏర్పరచుకునే అనుబంధాన్ని బట్టి, నువ్వు ఎట్లా అనుబంధాన్ని పెట్టుకుంటే అట్లాగే.
ఓకే,
ఇప్పుడు చూడు, ఒక రాతికి పూజ చేస్తారు గంగానమ్మ, ఆమె పలుకుతుంది, ఆ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు ఎవరు ప్రీతిగా ఇచ్చేస్తారు. పెద్ద పరాశక్తి నాలుగు జాపి కాటుగా పద్దెనిమిది చేతులతోటి ఇంత స్వరూపంతో నుంచుంటుంది ఇంకో చోట ఏకవీరాదేవి. ఏకవీరాదేవిని కొలిచేవాళ్ళు వాళ్ళకి పలుకుతుంది.
ఆవిడే దేవత ఇప్పుడు కాదని అనలేం మనం. ఈ శక్తి వాళ్ళ అనుసంధానం ఎవడు దాంతో ఆవిడతోటి అటాచ్ అయ్యి ఉంటాడో వాళ్ళకి వస్తుంది. పెద్ద పెద్దవి చేసేసేయాలని అనుకోవద్దు. అవకాశం ఉంటే ఇలా ప్రయత్నం చేసి చూసుకోండి, అంతే.
నమస్తే రమగారు.
నమస్తే.